Hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. పెరుగు బ్రెడ్ కాంబినేషన్లో ఈవినింగ్ స్నాక్ లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా తినేయొచ్చు. ఈ ఈ రెసిపీ వచ్చేసి చాలా చాలా simple and easy recipe dahi bread. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి పెరుగు హాఫ్ కప్ వచ్చేసి వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి మిరియాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి కారం వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక త్రీ స్పూన్స్ వచ్చేసి శనగపిండి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మిక్స్ చేసుకోవాలి. Small request friends, first time channel చూస్తున్నాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత బ్రెడ్ తీసుకొని ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మీకు నచ్చిన షేప్ అయితే కట్ చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తరువాత పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ఆవాలు వేసుకోవాలి. ఈ విధంగా ఆవాలు వేసుకున్న తర్వాత అందులోకి ఒక చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఈ విధంగా ఇంగువ వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలోని బ్రెడ్ని ఈ విధంగా డిప్ చేసి ప్యాన్లో వేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి.
ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ దహి బ్రెడ్. చాలా చాలా బాగుంటాయి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా సింపుల్గా ఈజీగా అప్పటికప్పుడు ఒక పది నిమిషాల్లో చేసి పెట్టేయవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకవైపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఫైనల్గా దహి బ్రెడ్ తయారైపోయింది ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ ఛానల్లో చాలానే ఉన్నాయి. మీకు టైం ఉన్నప్పుడు ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఫైనల్గా వెళ్తూ వెళ్తూ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.